రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి పనులకు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, ఎమ్మెల్యే కాలె యాదయ్య శంకుస్థాపన చేశారు. 32 కోట్ల 47 లక్షల రూపాయలతో నీటి సరఫరా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశామని కాలె యాదయ్య తెలిపారు. శంకర్పల్లి అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలతో పాటు బీజేపీ స్థానిక నేతలు కూడా పాల్గొన్నారు.
శాశ్వత మంచినీటి నివారణ కొరకు మరి కార్యక్రమం ఎంచుకున్నందుకు శంకర్పల్లిలో మరి ఎక్కడ చూసినా మరి ప్రతి గల్లీలో మంచినీటి కొరత రాకుండా పైప్ లైన్ను మంచినీటి కొరత మరి ఇప్పటికే టఫైడీస్ ద్వారా దాదాపు 30 కోట్ల రూపాయలు మంజూరు చేయించి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా కూడా ప్రభుత్వం చేయడానికి ముందుకు వస్తుంది కాబట్టి తప్పకుండా కలిసి పెద్దలు ఎంపీ గారు చెప్పినట్టు కలిసి పనిచేస్తే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అవుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయడానికి 4 నెలల నుంచి మరి ప్రయత్నం చేస్తున్నప్పటికీ సీఎం గారిని అడిగిన మాకు ఇంకా ఎక్కువ నిధులు రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. శాశ్వత మంచినీటి నివారణ కొరకు మరి కార్యక్రమం ఎంచుకున్నందుకు శంకర్పల్లిలో మరి ఎక్కడ చూసినా మరి ప్రతి గల్లీలో మంచినీటి కొరత.